Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో చాలా రోజుల తర్వాత ఒక కంప్లీట్ డే వ్లాగ్ ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే మా ఊరి అమ్మవారి పండగ ఎలా జరిగింది అన్నది కూడా ఈ వీడియోలో మీరు చూస్తారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రీసెంట్ గానే ఇంట్లో ఫంక్షన్ అయింది. ఇంకా ఫంక్షన్ అయిన టూ డేస్ తర్వాత నేను వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఈ బెడ్ స్ప్రెడ్స్ అన్ని కూడా తీసి వాషింగ్ మిషన్ లో వేస్తున్నాను. జనరల్ గా ఎవరైనా ఇంటికి వస్తే వీలైనంత వరకు ఆ నెక్స్ట్ డేనే నా బెడ్షీట్ చేంజ్ చేస్తాను. Because మన బుజ్జి బంగారంకి చాలా సెన్సిటివ్ స్కిన్, వాడికి ఏమాత్రం కొంచెం తేడా చేసినా స్కిన్ మీద ర్యాషెస్ వచ్చేస్తాయి. అది చాలా సార్లు నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అందుకనే వెంటనే బెడ్షీట్ చేంజ్ చేస్తాను. ఇంకా చెప్పండి, how was your life going on? Days అయితే లిటరల్ గా మినిట్స్ లాగా అయిపోతూ ఉన్నాయి. ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు నైట్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు. చాలా తొందరగా అప్పుడే ట్వంటీ ట్వంటీ ఫోర్ మే ఎండింగ్కే వచ్చేసాం. And we're almost to the end of the summer vacation. Next month ఇంకా పిల్లల స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది. నెమ్మదిగా చదివించడం స్టార్ట్ చేశారా పిల్లలకి లేదా అనేది నాకు కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా ఫంక్షన్ రోజు మెయిన్ డోర్ కి గజమాల వేశాను కదా, అది నేను పూర్ణ మార్కెట్ లో ఉన్న వైజాగ్ పార్టీ షాప్ లో తీసుకున్నాను. దీని cost almost like sixteen hundred పడింది. బట్ వర్త్ అండి, ఎందుకంటే ఇది క్లాత్ మెటీరియలే కాబట్టి ఎక్కువ డస్ట్ పడినా మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఫంక్షన్ రోజు ఇంట్లో సత్యనారాయణ స్వామి ప్రసాదం చేయించాం కదా, అది లాస్ట్ కి ఈ గిన్నెతో మిగిలింది. ఆల్మోస్ట్ అందరికీ ఇంకా మళ్ళీ రెండోసారి పంచేసాము. నెక్స్ట్ ఈ రోజు నాకు బయటికి వెళ్లే పని ఉంది, అందుకనే తొందరగా రెడీ అయ్యా. ఏమంటే ఫంక్షన్ లో డాడీకి బట్టలు పెట్టానా, అందులో ప్యాంట్ కొంచెం లూజ్ ఉంది అండ్ కొంచెం పొడుగుందనమాట. సో అది ఆల్టరేషన్ చేయించాలి. అందుకనే ఫస్ట్ ఆర్ఎస్ బ్రదర్స్ కి వచ్చాము. ఇక్కడ ఆల్టరేషన్ కి ఇచ్చిన తర్వాత నేను హాస్పిటల్ కి వెళ్ళాను. ఏమంటే సర్జరీ అయిన తర్వాత మనం మినిమం ఒక టూ త్రీ విజిట్స్ అయినా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కాకపోతే నేను ఒక్కసారే వెళ్ళాను. ఏముందిలే అంతా తగ్గిపోయింది కదా, నార్మల్ అయిపోయిందని అశ్రద్ధ చేసేసా. కాకపోతే నాకు బాగా హెడేక్ ఎక్కువైపోయింది, అస్సలు నిద్ర పట్టట్లేదు. కరెక్ట్ గా పడుకుందాం అనే టైంకి ఇంకా సివియర్ హెడేక్ వస్తుందన్నమాట. ఎందుకు ఇలా అవుతుంది, సర్జరీ అయ్యాక మరీ సివియర్ హెడేక్ ఎందుకు వస్తుంది అనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని వెళ్ళాను. సో డాక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ నేను మీకు నెక్స్ట్ వీడియోస్ లో క్లియర్ గా చెప్తానండి. ఈ మధ్య చాలా మందికి ఎడెనాయిడ్స్ ప్రాబ్లం ఉంటుంది. ఆపరేషన్ చేయించుకుంటే మంచిదా లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది క్లియర్ గా నేను ఒక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అందరికీ ఆ వీడియో హెల్ప్ అవ్వకపోయినా ఎవరైతే ఆ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. డాడీ కోసం చేపల పులుసు పెడుతున్నాను. అమ్మ అయితే చికెన్ కర్రీ కుక్ చేసుకుంటుంది. ఇంకా ఆ రోజు నాకు వారము, అందుకనే నేను నాన్ వెజ్ తినలేదు. నా స్టైల్ చేపల పులుసు ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ ఆయిల్లో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్రతో పాటు కొంచెం సోంపు కూడా యాడ్ చేసి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ని సన్న స్లైసెస్ గా కట్ చేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోనే కరివేపాకుతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. నేను మర్చిపోయానని ఇలా పులుసు యాడ్ చేసిన తర్వాత వేసాను. ఇలా చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారంతో పాటు కొంచెం పసుపు, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ అవన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత చింతపండు రసం వేసి బాగా మరిగిన తర్వాత అప్పుడు చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. కొన్ని చేపలు పులుసు పెడితే చాలా టేస్టీగా ఉంటది. బట్ ఈ చేప పేరేంటో నాకు తెలియదు, కానీ ఇలా పులుసులో బాగా మరిగిన తర్వాత కూడా ఇంకా అది చప్పగడ్డిలా ఉంది. ఎందుకనో నాకు అర్థం కాలేదు. బట్ పులుసు మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. అంతే, ఇంకా లాస్ట్ లోని కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. లంచ్ అయ్యాక ఫస్ట్ డాడీకి అన్నం పెట్టేశాం. నెక్స్ట్ ఇప్పుడు నేను లంచ్ చేస్తున్నా. ఇంకా నా లంచ్ కి స్పెషల్ గా అంటూ ఏం కుక్ చేసుకోలేదు, ఎందుకంటే ఫంక్షన్ రోజు మిగిలిపోయిన పప్పే కొంచెం ఉండింది. అండ్ అలానే కర్రీ కూడా కొంచెం మిగిలిందనమాట. సో ఆ పప్పు మామిడికాయతో పాటు వంకాయ కర్రీ కూడా వేసుకొని తినేసాను. నా లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బుడ్డోని పడుకోబెట్టి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ మధ్య నాకు వీలైనంత వరకు బుడ్డోని పడుకోబెట్టేసి అప్పుడే ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ కూడా అక్కడే కంప్లీట్ చేసుకుంటున్నాను. అదే గనుక నైట్ ఆఫీస్ అయిన తర్వాత చేసుకుందాము అని బద్దకించేస్తే అది కాస్త ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయిపోతుంది. ఇంకా టైంకి అసలు నిద్ర పట్టట్లేదు. అందుకనే వీలైనంత వరకు ఆఫ్టర్నూనే వీడియో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ వీడియోని డౌన్లోడ్ కి పెట్టేశాను. ఇప్పుడు ఇంకా బుడ్డోని తొందరగా లేపాలి, ఏమంటే స్కేటింగ్ కి తీసుకొని వెళ్ళాలి. చాలా డేస్ గ్యాప్ వచ్చేసింది. ఈ ఫంక్షన్ హడావిడిలో ఒక త్రీ ఫోర్ డేస్ స్కేటింగ్ కి వెళ్ళలేదన్నమాట. ఇగో ఇప్పుడు లేపుతున్నా, నేను వెళ్ళను, నాకు స్కేటింగ్ వద్దు అని ఏడుస్తున్నాడు. బట్ నీకు బిస్కెట్స్ ఇస్తాను అన్నాను అంతే, లేచి కూర్చున్నాడు. వెంటనే వాడికి కావాల్సిన బిస్కెట్స్ ఏవో ఒక రెండు తీసుకున్నాడు. ఎక్కువగా బిస్కెట్స్ పెట్టట్లేదు, కాకపోతే ఈ స్కేటింగ్ వల్ల కొంచెం ఎవ్రీడే ఒక టూ బిస్కెట్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంట్లో స్పెషల్ గా స్నాక్స్ అంటూ ఏవీ లేవు. చూడాలి ఏమైనా ప్రిపేర్ చేయాలి అని ఎప్పటికప్పుడు అనుకుంటున్నా. ఈ ఎండలకి నా వల్ల అస్సలు కావట్లేదు. వంట చేసేసరికి నీరసం వచ్చేస్తుంది. మళ్ళీ స్పెషల్ గా ఏమైనా కుక్ చేయాలి అన్నా కూడా అంత ఓపిక ఉండట్లేదు. చూడాలి, ఓపిక తెచ్చుకొని అట్లీస్ట్ ఏదో ఒక కొంచెం స్నాక్ అయినా ప్రిపేర్ చేయాలి బుడ్డోడు కోసం. ఇంకా మీకేమైనా ఈజీ స్నాక్ రెసిపీస్ తెలిస్తే కనుక నాకు కమెంట్స్ లో చెప్పండి. స్కేటింగ్ కి తీసుకెళ్లే ముందు ఏదో ఒక స్నాక్ పెట్టే తీసుకెళ్తాను. సో ఈ రోజు లక్కీగా ఇంట్లో కొంచెం ఇడ్లీ రుబ్బు మిగిలిపోయింది, దాంతోని దోశలాగా వేద్దాం అనుకుంటున్నా.
అమ్మ అమ్మ బట్టలేసి బాబుకి అయితే బాబు
వేస్తా
నీ బట్టలతో చేస్తా.
ప్యాంట్ వేసుకోవద్దమ్మా.
కాదమ్మా.
మమ్మీ మాట డ్రెస్ చేసుకుంటా. మమ్మీ సార్ చెప్పాడు జీన్ డ్రెస్సెస్ నైట్ డ్రెస్సెస్ వేసుకోద్దంట.
ఓకే.
అలా దోశ వేశాను. అది కాలేలోపు ఇక్కడ గుమ్మంలో ముగ్గు వేయాలి. ఆల్రెడీ మా హౌస్ హెల్పర్ పొద్దున్నే మొత్తం క్లీన్ చేసి ముగ్గు కూడా వేసింది. కానీ నా గురించి మీ అందరికీ తెలిసిందే కదా, నేను ఇంట్లో దీపారాధన చేసుకుంటున్నాను అంటే ఫస్ట్ గుమ్మంలో క్లీన్ చేసి ముగ్గు వేసిన తర్వాతే ఇంట్లో దీపారాధన చేస్తాను. ఈ రోజు మా ఊర్లో అమ్మవారి పండగ లాస్ట్ డే అన్నమాట. నైట్ అమ్మవారి ఘటాలు వీధుల్లోకి వచ్చినప్పుడు మేకపోతుల్ని కూడా తీసుకొస్తారు. అమ్మవారి ఘటాలు మొత్తం వీధులన్నీ తిరిగేసిన తర్వాత లాస్ట్ కి ఇంకా టెంపుల్ కి వెళ్ళాక అక్కడ మేకపోతుని బలిస్తారనమాట. ఇంకా అక్కడితో అమ్మవారి పండగ కంప్లీట్ అయిపోతుంది. సాయంత్రం ఘటాలు వచ్చినప్పుడు మనం కూడా వెళ్దాము, అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి కాళ్ళు కడిగి నైవేద్యం కూడా పెడదాము. అది మీకు ఈ వీడియోలోనే చూపిస్తా. అలా నేను గుమ్మంలో ముగ్గు పెట్టి వచ్చేసరికల్లా దోశ కూడా వేగింది. ఇంకా ఇది బుడ్డోడికి ఇచ్చేస్తా. ఇప్పుడు వేసిన దోశ వచ్చేసి డాడీ కోసం తింటారు కదా అని వేశాను. కాకపోతే ఆయన స్కేటింగ్కి వెళ్ళొచ్చాక తింటానన్నారని ఇంకా అమ్మని చూసుకోమని చెప్పేసా.
పట్టి.
ఇందాక గుమ్మం క్లీన్ చేయడం చూపించాను, కానీ ఏం ముగ్గు వేశాను అనేది చూపించలేదు కదా. యాక్చువల్ గా వీడియో షూట్ చేస్తున్నా అనుకున్నా, కాకపోతే కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాను. ఇలా ఉంటది నాతో ముచ్చట. ఒక్కొక్కసారి ఫ్లోలో పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతా, కానీ కెమెరా ఆన్ చేయడం మర్చిపోతాను అనమాట. ఎనీవేస్, ఫైనల్ గా నేను పెట్టిన ముగ్గు అయితే ఇలా ఉంది. నేను కూడా ఒక్కొక్కసారి యూట్యూబ్ లో ముగ్గులు చూస్తానండి, అందులో నాకు నచ్చినవి ఇలా ట్రై చేస్తూ ఉంటాను. బుడ్డోడికి స్నాక్ పెట్టిన తర్వాత స్కేటింగ్ కి టైం అయిపోతుందని ఇంకా మేము ముగ్గురం బయలుదేరాం. ఈ మధ్య నేను ఎక్కువ కారే ప్రిఫర్ చేస్తున్నాను ఎక్కడికి వెళ్ళాలన్నా. ఎవరికి చెప్పలేదులేండి, ఫ్యామిలీలో కూడా చాలా వరకు తెలియదు. రీసెంట్ గానే మాకు యాక్సిడెంట్ అయింది. నేను, బుడ్డోడు, డాడీ ముగ్గురం బండి మీద నుంచి కింద పడిపోయాం. దేవుడి దయ వల్ల ముగ్గురికి ఏం కాలేదు. కాకపోతే మిస్టేక్ ఏంటంటే అవతల వాళ్ళు ఆపోజిట్ డైరెక్షన్ లో వచ్చారు, రాంగ్ రూట్ లో. ఆయన గుద్దేసి మేము కింద పడిపోయామని చూసినా కూడా ఎక్కడ ఆగలేదు, వెంటనే వెళ్ళిపోయారు. ఆ చుట్టుపక్కల షాప్ వాళ్ళు వచ్చి వెంటనే మమ్మల్ని లేపడం అదంతా జరిగింది. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో జరిగిపోయింది. మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం కదా, ఒక టూ డేస్ ముందు జరిగింది ఇది. కాకపోతే మేము ఎక్కడ ఏది మెన్షన్ చేయలేదు. అది కూడా కరెక్ట్ గా వీడిని స్కేటింగ్ నుంచి తీసుకొస్తున్నప్పుడు జరిగింది. అందుకనే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బైక్ కన్నా కారే యూజ్ చేస్తున్నాము ఈ ట్రాఫిక్ కి భయపడి.
హాయ్. చూడు, అగ వియాన్ కూడా. అరే, మీ హెల్మెట్ నుంచి.
అలా ఇంకా స్కేటింగ్ కి తీసుకొచ్చి వాడినైతే స్కేటింగ్ దగ్గర వదిలేశాను. డాడీ వాడిని చూసుకుంటున్నారు. ఇంకా నేను వాకింగ్ చేయడానికని వచ్చానన్నమాట. సో ఇలా వాకింగ్ కంప్లీట్ చేసుకుని కాసేపు కూర్చుంటాను, వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోను. అక్కడ చాలా చెట్లు ఉంటాయి కదా, బెంచెస్ వేసి ఉంటారు. ప్రశాంతంగా కూర్చుంటే ఆ బర్డ్ చీపింగ్ సౌండ్స్ కి ఇంకా హాయిగా అనిపిస్తుంది. ఆ టైంలో సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటాను. నెట్ ఇంకా అసలు ఆన్ చేయను అనమాట. నా మీ టైం ని నేను అలా ఎంజాయ్ చేస్తాను.
ఇప్పటి వరకు టూ మినిట్స్ అయ్యింది. జాయిన్ అయ్యాను.
పాప ఆడుకుంటూ డ్రైవ్ చేయి. ఆడుతూ పాడుతూ డ్రైవ్ చేస్తుంటే అలుపు సలుపు.
పని చేస్తే పూసలు ఉన్నది.
ఇంకా అలా స్కేటింగ్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ ఇంటికి వెళ్తుంటే తాత మనోడు ఇద్దరు పాటలు పాడుకుంటున్నారు. నా కొడుకు సజెషన్స్ కూడా ఇస్తున్నాడు, తాతయ్య నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు నీ అంతలో నువ్వు పాడుకో తాతయ్య, నీకే టెన్షన్స్ ఉండవు, ఏవి ఆలోచించవు అని చెప్తున్నాడు. నిజమే అండి, బుడ్డోడు ఒక్కొక్కసారి మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటాడు. నాకే షాక్ అనిపిస్తుంది, ఏంటి వీడేనా ఇంత సజెషన్స్ ఇస్తున్నాడు అని. ఇంకా అలా తాత మనోడు పాటలు పాడుకుంటూ మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇంటికి వచ్చిన తర్వాత డాడీ అయితే మారేడు షర్బత్ ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ మారేడు షర్బత్ మనం ప్రిపేర్ చేశారు కదా, అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు వీలైనంత వరకు ఇలా మారేడు షర్బతే ఇస్తాము మేము కూడా. ఇంకా అది కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి డాడీ వచ్చేసి సెకండ్ బ్యాచ్ ప్రిపేర్ చేస్తున్నారు. మారేడుకాయ ఇందాక చూపించాను కదా, చూడడానికి ఎలా ఉంటుంది, అది పగలు కొడితే లోపల ఇలా ఉంటదన్నమాట. సేమ్ ఎలంకాయ చూసినట్టే అనిపించింది నాకైతే. ఇంకా దానిలో నుంచి గుజ్జంతా కూడా ఇలా వాటర్ లోకి వేసుకుంటున్నారు. ఇంకా ఈ గుజ్జులో ఎటువంటి పిక్కలు లేకుండా మొత్తం వాటర్ లోనే మిక్స్ చేసుకోవాలి. ఒక్క మారేడుకాయ మీడియం సైజ్ the తీసుకుంటే దానికి క్వాంటిటీగా one litre of water add చేసుకోవాలి. అలా one litre of water add చేసి ఆ గుజ్జుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా డాడీ చేస్తున్నట్టు ఎటువంటి పిక్కలు ఏవి ఉండకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇది తీసుకుని వెళ్ళి స్టవ్ మీద పెట్టేసి ఒక వన్ అవర్ మరిగించాలి. అలా బాగా మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ నేను ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియోలో షేర్ చేశానండి. ఇక్కడ నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను, అందుకనే కంప్లీట్ ప్రాసెస్ షూట్ చేయడానికి వీలవలేదు. ఇన్ కేస్ ఎవరికైనా రెసిపీ తెలుసుకోవాలి అనుకుంటే కనుక నేను లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. ఫంక్షన్ టైంలో కొంచెం రుబ్బే ఉంది, ఇన్ కేస్ రుబ్బు ఆడినా సరే ఫ్రిడ్జ్ ఖాళీ ఉండదని చెప్పేసి వీలైనంత వరకు డాడీ టిఫిన్ బయటే తెప్పించేసేవారు. ఇప్పుడు ఫంక్షన్ అంతా అయిపోయింది, మళ్ళీ అమ్మ రుబ్బులు వేయడం స్టార్ట్ చేసింది. I think ఇది ఇడ్లీ రుబ్బు అనుకుంటాను. ఎస్, ఇడ్లీ రుబ్బుకి ఫస్ట్ మినపప్పు గ్రైండర్ వేసింది. ఈ లోపు ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసింది. ఆంధ్ర సైడ్ వీలైనంత వరకు రవ్వ ఇడ్లీయే తింటామండి మేము. బట్ అటు తిరుపతి, నెల్లూరు అటు సైడ్ మాత్రము ఇడ్లీ రవ్వ కాకుండా ఇడ్లీ రైస్ అనేది దొరుకుతుందంట. లాస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు పొరపాటున నేను ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నాను, నాకు తెలియక. అవి చూస్తే రాళ్ళులాగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. అంటే మనకి ఈ రవ్వ ఇడ్లీ తిని ఇది అలవాటు అయిపోయింది, వాళ్ళకి అదే అలవాటు అవుతుంది కదా. వాళ్ళందరూ ఇష్టంగానే తింటున్నారు, బట్ నాకేమో కొంచెం గట్టిగా అనిపించి ఇంకా వదిలేసా. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ నేను రాగి బింది తీసుకొని వెళ్తున్నా. ఏమంటే అమ్మవారికి కాళ్ళు కడుగుదామని చెప్పేసి ఈ బింది తీసుకెళ్తున్నాను. ఇంకా నిన్నటి వీడియోలో రోజా మెహందీ ఎలా వేసిందో చూపించలేదు కదా, సో ఫైనల్ గా రోజా మెహందీ ఇలా వేసిందండి. నాకైతే బాగానే అనిపించింది. మెహందీ కూడా బాగా పండింది. ఇది టూ డేస్ తర్వాత మీరు చూస్తున్నారు కాబట్టి కొంచెం ఫేడ్ అవుట్ అయిపోయింది. నా కొడుకు ఏదో బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చాడంట. Mummy I have a surprise for you అని తీసుకొచ్చాడు. బుడ్డోడ్లో నాకు ఈ విషయం బాగా నచ్చుతుందండి. వాడికి ఎవ్వరు ఏమి ఇచ్చినా వెంటనే తినేయడం లాంటివి చేయడు. ఏదైనా మమ్మీకి షేర్ చేసుకోవాలి అని నా దాకా తీసుకొస్తాడు. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారికి పెట్టే నైవేద్యం. బియ్యం, పెసరపప్పు, కొంచెం ఉప్పు వేసి ఉడికిస్తారు. ఆ పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా పెడతారనమాట.
నేను ఇంట్లో నైవేద్యం ప్రిపేర్ చేసి ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. అక్కడికి అమ్మవారి ఘటాలు వస్తాయి. మా వీధిలోకి ఘటాలు రావండి, అందుకనే నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి రాగానే ఫస్ట్ బిందె నిండా నీళ్లు పట్టేసింది. అందులోని కొంచెం పసుపు మిక్స్ చేస్తుంది అనమాట. ఇంకా ఈ పసుపు నీళ్లు అమ్మవారి పాదాలు కడగడానికి యూజ్ చేస్తాము. ఈ రోజు అమ్మవారి పండగ లాస్ట్ డే కదా, ఘటాలు తొందరగానే వచ్చేస్తాయి. ఎందుకంటే ఈ మేకని బలి ఇవ్వడం ఇవన్నీ జరుగుతాయి కదా. సో అమ్మవారి ఘటాలు తొందరగానే వచ్చేస్తాయి అని చెప్పేసి నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి ఈవినింగ్ సెవెన్ కల్లా వచ్చేసాము. అత్తయ్య వాళ్ళ ఇంటికి రావడమే లేటు, బుడ్డోడు ఆడడం స్టార్ట్ చేశాడు. కొంచెం సేపు ఇలా ఆడిన తర్వాత నెమ్మదిగా ఆకలి స్టార్ట్ అయింది. అత్తయ్య వీడి కోసం ఏవో చిప్స్ ప్యాకెట్స్ తీసుకొచ్చింది, నా కోసం అని కార్న్ఫ్లాక్స్ మిక్చర్ తీసుకొచ్చింది. ఇంకా అలా తినుకుంటూ టైం పాస్ చేస్తున్నాము. ఈ లోపు భావన వచ్చిందనమాట. అలా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం. అప్పటికి టైం నైన్ అలా అయిపోయింది. ఇంకా అమ్మవారి ఘటాలు వీధిలోకి రాలేదు. సరే నాకు ఆఫీస్ టైం అయిపోతుందని వెళ్ళిపోదాం అన్న టైంకి కరెక్ట్ గా ఘటాలు వచ్చాయి. ఇంకా ఈ రోజుతో మా ఊరి అమ్మవారి పండగ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. ఇంకా మా ఫ్లాట్ కి వెళ్ళిపోదాం అన్న టైం కి కరెక్ట్ గా నాకు ఈ ప్లేట్ కనిపించింది. ఈ ప్లేట్ నా చిన్నప్పుడుది, అయినా అత్త ఇంకా వాడుతుంది. కానీ చూసారా ఎక్కడ ఏది పాడవలేదు. అంటే సైడ్స్ కొంచెం నత్తలు పడింది కానీ లోపల డిజైన్ ఎక్కడ ఫేడ్ అవుట్ అవ్వలేదు కదా. కరెక్ట్ గా ఆ ప్లేట్ కి ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు. అలా అప్పుడప్పుడు పూర్వకాలంవి తవ్వకాల్లో దొరుకుతూ ఉంటాయి. అత్తయ్య ఆ ప్లేట్ చూపిస్తేను వీడియో కూడా షూట్ చేసుకొని ఇంకా ఫ్లాట్ కి వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి మా అమ్మ వేడి వేడిగా ఉప్మా చేసి రెడీగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ నా ఎక్స్పెక్టేషన్స్ కి మ్యాచ్ అవ్వలేదు. మా అమ్మ ఉప్మా కాదు కదా, కనీసం ఉప్మాలోకి ఉల్లిపాయ కూడా కట్ చేయలేదు. ఇంకా అప్పుడు అత్తయ్యని బతిమలాడుకున్నాను, కొంచెం ఉప్మా చేసి పెట్టంటే అత్తయ్య చూసారా ఆవాలు ఉప్మా చేసింది. ఉప్మాలో ఆవాలు వేసిందో లేకపోతే ఆవాల్లోనే ఉప్మా చేసిందో నాకు అర్థం కాలేదు. తప్పదు ఇంకా చేసేదేం లేక గప్చుప్ తినేసి ఇంకా నేను ఆఫీస్ లాగిన్ అయిపోయాను. సో ఇలా మా డే అయితే గడిచిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ ఇన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.